So first back body marking చూపిస్తాను మనం వర్క్ చేసుకోవడానికి. ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ ఇది లెంత్, ఇది విడ్త్ అనమాట కటింగ్ చేసేది. సో లెంత్లోని ఈ centre blouse piece centre fold చేయాలి. సెంటర్ ఇది ఫోల్డ్. ఓకే, సో సపోజ్ మనం బూటీస్ మార్క్ చేసుకోవాలి, అక్కడక్కడ ఆల్ ఓవర్ మోటివ్స్ వేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ marking వన్ సైడ్ చేసేసుకోండి. So first full length plus 1 inch, 14 అనుకుందాం మన full length. So 14 plus 1, so 15 inches shoulder. తర్వాత షోల్డర్ డిఫాల్ట్గా ఎవరికైనా కానీ 6 మార్క్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, 6. సో వాళ్ళు కటింగ్ ఎంతవరకు కావాలనుకుంటే ఆ కటింగ్ తీసుకోవచ్చు. So 6. Next arm length 6, chest 10 తీసేసుకోండి. సో వాళ్ళకి ఎంత, మనకి ఎంత కావాలంటే అంత దాంట్లో కట్ చేసుకోవచ్చు. సో 10. కింద 9 తీసుకో. 9. ఓకే, ఇక్కడ shape. Next neck width 2 3/4 or 2.5. Finish అయిన నెక్ విడ్త్ 2 3/4 ఎవరికైనా పెట్టేసుకోవచ్చు. తర్వాత నెక్ డీప్ 9.5 are 10, మనకి ఎంత డీప్ కావాలనుకుంటే అంత డీప్. సో ఇక్కడ 9.5 పెడతాను. 9.5 దగ్గర 3 ఇంచెస్ మార్క్ చేస్తాను. కొంచెం బ్రాడే వేసుకుంటాం కదా వర్క్ కాబట్టి. సో 3 పెట్టాను. Next box. So box draw చేస్తే దాంట్లోనే షేప్. ఓకే, వన్ సైడ్ ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీనంతా డార్క్గా గీసేసుకోండి. సో ఈ విధంగా డార్క్గా గీసిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకోండి లోపల వైపుకి. ఓకే, కరెక్ట్గా ఈ ప్లేస్లో ఫోల్డ్ చేసాను. కరెక్ట్గా ఫోల్డింగ్ లైన్ పైన ఫోల్డ్ చేసేసాను. ఓకే, ఫోల్డ్ చేసి తర్వాత చేత్తో జస్ట్ ట్యాప్ చేయండి.
ఓకే, సో ఇప్పుడు మనకి 2 సైజెస్ marking అనేది వచ్చేసింది. కంప్లీట్ బాడీ marking ఎప్పుడు చేసుకోవాలంటే మనకి అక్కడక్కడ మోటివ్స్ కావాలి అనుకుంటే అప్పుడు, అక్కడక్కడ మిరర్స్ అంతా కావాలి అనుకుంటే కంప్లీట్ బాడీ marking చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇప్పుడు దీనికి సెంటర్ ఇక్కడ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. గ్యాప్, సో గ్యాప్ ఇక్కడ 6. సో హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఫినిషింగ్స్కి వెళ్ళిపోతుంది. సో మిడిల్ ఎంత ఉంటుంది? 5. 5కి సెంటర్ మార్క్ చేసుకుంటే 2.5. సో డిజైన్ సైజ్ ఎంత ఉందో చూసుకోవాలి. డిజైన్ సైజ్ ఎంత ఉంటే ఒకటే వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ రెండింటికి గ్యాప్ తీసుకోవాలి. ఈ రెండింటికి గ్యాప్ ఎంత దూరం ఉందో ఇది. సో ఈ రెండింటికి గ్యాప్, సో ఇది. సో ఈ గ్యాప్ వచ్చి ఈ గ్యాప్ ఉంటుంది అనమాట. ఈ గ్యాప్ ఈ గ్యాప్కి ఈక్వల్ ఉంటుంది. ఓకే, ఇది ఎంత ఉందో ఇది ఎంత ఉంటుంది, ఇది ఎంత ఉందో ఇది కూడా అంత ఉంటుంది. సో ఈ రెండింటికి సెంటర్ ఇది, ఈ దీనికి సెంటర్ నుండి ఆర్ ఈ గ్యాప్ తీసేసుకోవచ్చు. సేమ్ అంటే 5 అంటే 2.5. సో 2.5. సో నెక్స్ట్ ఈ రెండు 2.5, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గ్యాప్ కూడా 2.5.
మ్యామ్, ఇదెంత? 2.5 ఉంటుంది.
మళ్ళీ ఇక్కడ ఇది లైన్ అనమాట. ఈ లైన్ నుంచి మళ్ళీ 2.5 ఇంచ్ గ్యాప్.